వారి ద్వారా అనుభవమైన సంస్థ, మరి వారి ద్వారా కూడా కోచింగ్ కూడా ఇస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పడానికి మరొక నిదర్శనం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి డబ్బున్న వాళ్ళు అగ్రకులాలే ఉన్నత చదువులు చదువుకోవాలి, చదువుకునేవారు. అలాంటిది మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను అక్కను చేర్చుకున్నారో అదేవిధంగా బీసీలు అన్ని రంగాల్లోనూ మరి అన్ని విధాలుగా బాగుండాలనే ఉద్దేశంతో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, మీరు వాళ్ళకు నాణ్యతమైన కోచింగ్ ఇచ్చి వాళ్ళని సహకరించవలసిందిగా కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారన్న విషయం కూడా తెలుస్తూ, అదేవిధంగా మరి గత 5 సంవత్సరాలుగా మనం చూసాం బీసీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ఏ విధంగా గాలికి వదిలేశారో చూసాం. మరి మేము అధికారంలోకి రాగానే ఒక పక్క మెగా డిఎస్సి కోచింగ్ ఇచ్చాం, దాంతోపాటు సివిల్ సర్వీస్ కోచింగ్ ఇచ్చాం, second batch civil service coaching కూడా ఇప్పుడు మొదలు పెడుతున్నాం. మరి అదేవిధంగా బీసీ హాస్టల్స్ కూడా మరి రెన్యువేషన్స్ చేస్తున్నాం, గురుకుల పాఠశాలలు కూడా రెన్యువేషన్స్ చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, మరి ఆల్రెడీ ఇన్వర్టర్స్ కూడా అన్ని చోట్ల ఫిట్ చేసేసాం. అంతే విధంగా మరి అదేవిధంగా మరి సుమారుగా 141 కోట్ల రూపాయలతో హాల్ హాస్టల్స్, గురుకుల పాఠశాలలు రెనివేషన్స్ కూడా చేస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి 843 టాయిలెట్స్ కూడా ఎక్కడైతే తక్కువ ఉన్నాయో, ఎక్కడైతే అవసరం ఉన్నాయో 843 టాయిలెట్స్ కూడా మరి కన్స్ట్రక్షన్ జరుగుతుందన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి పిల్లలందరికీ నాణ్యతమైన విద్యతో పాటు నాణ్యతమైన భోజనం కూడా అందజేయాలని మరి ఈరోజు అన్ని గురుకుల పాఠశాల, అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లోనూ మిడ్ డే మీల్స్లో కావచ్చు, సన్న బియ్యం కూడా అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి బీసీ వెల్ఫేర్ ద్వారా మరి పిల్లలందరికీ తెలియజేసేది ఒకటే, విష్ you all the best. మీరందరూ సక్సెస్ కావాలి. మీకు ఇంకా కావాల్సినంత లైబ్రరీ మెటీరియల్ కూడా మేము అక్కడ పెట్టాం, ఇంకా కావాల్సినవి కూడా అందుబాటు చేయడానికి మేము మా డిపార్ట్మెంట్ అందరం సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
లా ఎక్సలెన్స్ అనేది ఎక్కడండి? హైదరాబాద్, విజయవాడ?
త్రూఅవుట్ ఇండియా ఉందండి, త్రూఅవుట్ ఇండియా ఉంది. విజయవాడలో కూడా వాళ్ళ ఆఫీస్ ఉంది, మరి హైదరాబాద్లో ఉంది, కర్ణాటకలో ఉంది, త్రూఅవుట్ ఇండియా వైజ్ ఉంది.
ఒక్క స్టూడెంట్కి ఎంత పే చేస్తారండి?
ఏమండి 45,000 అండి.
ఇది ఎన్ని నెలలు అండి పీరియడ్, డ్యూరేషన్?
5 months prelims coaching, 3 months mains coaching, total 8 months.
8 months.
మనం ఇచ్చే కోచింగ్ ఇంటిగ్రేటెడ్ అండి. మెయిన్స్కి, ఇంటర్వ్యూకి, ప్రిలిమినరీకి మొత్తానికి కలిపి ఇస్తాం.
ఇది ఓన్లీ మేలే మేడం, ఫిమేల్?
ఫిమేల్ 33%
మేలు ఫీమేల్ ఇద్దరు ఉన్నారండి.
33%
reservation.
33% reservation, BC 66%, SC 20%, ST 14%, అందులో 33% రిజర్వేషన్.
అంటే వాళ్ళలో టాపర్స్ ఓన్లీ మేల్సే చెప్పారు.
అంటే హైయెస్ట్ వచ్చింది వాళ్ళకే వచ్చాయి.
హైయెస్ట్ వచ్చిన మార్క్స్ హైయెస్ట్ వచ్చిన ఉన్నారు.
ఉమెన్లో కూడా ఉన్నారు, ఉమెన్లో కూడా ఉన్నారు, ఉమెన్లో
హైయెస్ట్ ఉమెన్ ఎవరికి వచ్చిందో చూడండి.
చెప్తాను.
మేడం, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్గా 45,000 ఖర్చు పెడుతున్నాం అన్నారు. ప్రిలిమ్స్ దాటిన వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కూడా 45,000 పెడుతున్నారా? మెయిన్స్ ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా వాళ్ళకి.
combined coaching both
combined coaching
combined coaching
for prelims and
second time కూడా ఆప్షన్ ఇచ్చాం.
సెకండ్
సెకండ్ టైం కూడా ఆప్షన్ ఇచ్చాం. ఎందుకంటే
అతను కంటిన్యూగా ఆ టార్గెట్ రీచ్ అయ్యే వరకు కోచింగ్ ఇవ్వాలి.
అందుకే సెకండ్ టైం కూడా ఆప్షన్ పెట్టి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చాం, వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చాం.
ఇది వాళ్ళకి లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ కలిపి అండి 45,000.
boarding separate
boarding separate అండి.
బోర్డింగ్ సపరేట్ అండి,
40,000 అవుతుంది. ఫర్ ఎడ్యుకేషన్ పర్పస్ 45,000
5,200 రూపాయలు ఒక్కొక్క మనిషికి భోజనం కోసం ఖర్చు పెట్టిస్తున్నాం. అకామిడేషన్ కాకుండా, లైబ్రరీ ఫెసిలిటీస్ కాకుండా. కోచింగ్ ఫీజు వేరు, భోజనం ఖర్చులు వేరు.
మొత్తం కలిపి ఎంత ఒక్క స్టూడెంట్ మీద ఎంత ఎక్స్పెండ్ చేస్తున్నారు?
85,000.
85,000.
ఇటుగా పుస్తకాలు లెక్కిస్తే 1,00,000 రూపాయలు దాకా ఖర్చు అవుతుంది.
సివిల్స్కి ఎవరు ఎంపిక అవ్వాలి మేడం? అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, సివిల్స్కి ఇప్పటివరకు ఎవరు?
కాలేదు కానీ గ్రూప్ 2 ఇక్కడ గ్రూప్ 2 మెయిన్స్
కాదు,
వీళ్ళకి స్టైఫండ్ కూడా ఉంటుంది.
స్టైఫండ్ లేదండి.
Food accommodation
stipend, food, అకామిడేషన్.
భోజనం పెడతారు కదా.
గ్రూప్ 2కి వచ్చి ప్రిలిమ్స్కి వచ్చి 21 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు, మెయిన్స్కి వచ్చి 18 మంది సెలెక్ట్ అయ్యారు లాస్ట్ టైము. మళ్ళీ వచ్చి ఎఫ్ఆర్ఓ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దానికి ఇద్దరు, మెయిన్స్ ప్రిలిమ్స్కి ఇద్దరు, మెయిన్స్కి ఒకరు. అదేవిధంగా కానిస్టేబుల్ దానికి అయ్యారు 5 5.
Railway recruitment
railway recruitment ఇది కూడా 10 మంది సెలెక్ట్ అయ్యారు లాస్ట్ టైం మనం ఇచ్చిన కోచింగ్లో.
వీళ్ళ రెగ్యులర్ మానిటరింగ్ ఎలా చేస్తారు? వీళ్ళు క్లాసులకు వస్తున్నారా రావట్లేదా?
అది మన
biometric attendance.
Biometric attendance ఉంది, దానికి సపరేట్గా ఒక ఆఫీసర్ని పెట్టాం,
ఒక అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్, gazetted ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టాం,
అక్కడే పెట్టాం, అక్కడే పెట్టాం.
అక్కడే పెట్టాం.
ఇందులో ఒక్కరైనా ప్రిలిమ్స్ దాటారా మేడం?
ఇది ఫస్ట్ టైం కోచింగ్ అండి. ప్రిలిమ్స్ కోచింగ్ ఓన్లీ 5 months మనం ఇవ్వడం జరిగింది. సో that అందుకనే మేడం గారు Second chance, third chance కూడా ఇవ్వండి అని చెప్తున్నారు.
ఇప్పుడు 8 months.
సో మనం స్టార్ట్ చేసింది first time. So next time కూడా ఈ వీళ్ళకి ఇంటెన్సివ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని క్లారిఫై చేసి వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి 3 టైమ్స్ ఛాన్సెస్ ఇస్తున్నారు మేడం.
ఇప్పుడు ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా మేడం, అందులో గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకొస్తున్నారా లేదా రిక్రూట్ చేసుకుంటారా మేడం ఫ్యాకల్టీ?
ఇప్పుడు కోచింగ్ it self outsource చేయడం జరిగింది. వన్ ఆఫ్ the reputed ఇన్స్టిట్యూషన్కి మనం ఎంట్రస్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు both prelims, mains, option subjects కూడా వాళ్ళు క్లాసెస్ తీసుకుంటారు.
Any more
దీనికి ఏమైనా స్కీమ్కి ఏమైనా పేరు
మంత్ ఆఫర్ చేయండి
sir?
పెట్టారు
చెప్పండి డేవిడ్ బెకమ్.
లేదు.
అంటే అంతకుముందు లాస్ట్ టైం 2014-19లో ఎన్టీఆర్ విద్యార్థి
ఏమండి?
ఈ స్కీమ్కి ఏదైనా పేరు పెట్టారా?
ఎన్టీఆర్ విద్యోన్నత స్కీమ్ కదా లాస్ట్ ఇయర్, ఇప్పుడు కూడా అదే పెట్టారు
లాస్ట్ ఇయర్ ఉంది.
ఇది ఉమెన్లో ఫస్ట్ టాపర్స్ మేడం.
అంతే కదా sir.
ఉమెన్లో 5 టాపర్స్ నేమ్స్ చెప్తున్నామండి.
KG Shantamma 89 89 marks, Jyothisri 85 marks, Keerthi Sai 84 marks, Lalitha Jyothi 84, Pooja 84 marks, ladies toppers.
KGs 18 marks, 80.
Madam, ఈ బీసీ హాస్టల్లో ఈ ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు పెంచేందుకు గాను, అలాగే వసతి తదితర సదుపాయాలు పెంచేందుకు గాను ఎలాంటి చర్యలు తీసుకుంటారు? గతంలో కొన్ని ఇన్సిడెంట్స్ నమోదయ్యాయి. ఆ నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
సార్ అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో మినిమమ్ రిపేర్స్ కూడా చేయించకపోవడంతో పిల్లలైతే నిజంగానే వాస్తవానికి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎమర్జెన్సీ ఏమేమి ఉన్నాయో దానికోసమే 141 కోటి 141 కోట్ల రూపాయలతో రెనోవేషన్స్ అన్నీ చేయిస్తున్నాం. ఇంకా చేయాల్సిన ఉంది, మేమేం పూర్తి అయిపోయిందని చెప్పటం లేదు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో మరి 141 కోట్ల రూపాయలతో అన్ని ఆల్ ఫస్ట్ లైట్స్, వాష్రూమ్స్, చిన్న చిన్న రిపేర్లు, లీకేజ్లు అవన్నీ కూడా పూర్తి చేస్తున్నాం.
ఈ ఆర్ఓ ప్లాంట్ లాంటివి కూడా.
ఆరో ప్లాన్.
ఆర్ఓ ప్లాంట్లు అన్నీ ఇన్స్టాల్ చేస్తున్నామండి. ఆర్ఓ ప్లాంట్లు పెడుతున్నాం, సీసీ కెమెరాలు పెడుతున్నాం, ఇన్వర్టర్స్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేసాం. ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో ఇప్పుడు ఇవన్నీ పెడుతున్నాం, ట్రాక్ సూట్ కూడా ఇస్తున్నాం.
922 హాస్టళ్లలో ఆర్ఓ ప్లాంట్లు పెట్టడానికి ప్రాసెస్.